పాతాళ లింగం. శ్రీ భగవాన్ ఇక్కడికి వచ్చిన మొదటి రోజుల్లో అరుణాచలేశ్వర ఆలయంలో ఉన్న వేగాళ్ల మండపంలోని పాతాళలింగం వద్ద కొన్నాళ్ళు రక్తం కారేట్టు కీటకాలు కరిచినా లక్ష్యపెట్టక తదేక నిష్ఠతో నివసించి ఉన్నారని చరిత్రలో రాసి ఉన్నారు కదా. శిథిలావస్థలో ఉన్న ఆ గుహ, అందున లింగము మనం చూసే ఉన్నాం. ఆ మధ్య ఆ గుహను బాగు చేసి చక్కని దేవాలయంగా మార్చాలని మిసెస్ తలియార్ ఖాన్ ప్రయత్నపడి డబ్బు వసూలు చేసి తారాపోర్ కంపెనీ వారిని కాంట్రాక్టర్లుగా నియమించింది. మాతృభూతేశ్వరాలయ కుంభాభిషేకానికి ముందే అది తయారైంది. అయినప్పటికీ కుంభాభిషేకానంతరమే తెరిచే ఏర్పాటుతో ఆ కార్యక్రమం నిలిపి ఉంచారు. మార్చి 17వ తేదీన కుంభాభిషేకం అయింది కదా. అందువల్ల ఈ నెల 4వ తేదీ ఉదయం 8:30 గంటలకు ఆ పాతాళలింగ దేవాలయం గవర్నర్ జనరల్ సి రాజగోపాలాచారి వచ్చి తెరిచేటట్లు ఏర్పాట్లన్నీ చేసి ఆహ్వాన పత్రికలు అందరికీ పంపించింది మిసెస్ తలేయార్ ఖాన్. రాజదర్బార్తో వచ్చే ఆ రాజప్రతినిధి రాకకు ముందే ఎక్కడెక్కడి నుంచో రిజర్వ్ పోలీసు దళాలు వచ్చినవి. రోడ్లన్నీ మరమ్మతు చేసి జాతీయ పతాకాలతో అలంకరించారు. వేగాళ్ల మండపమంతా శుభ్రపరిచి సున్నం కొట్టించారు. ప్రేక్షకులు చాలామంది వచ్చారు. ఊరంతా కిటకిటలాడింది. ఆ గవర్నర్ జనరల్తో పాటు మద్రాసు గవర్నర్ భావనగరం మహారాజా దంపతులను వస్తారని, వారు భగవాన్ దర్శనార్థం 10:30 గంటలకు ఆశ్రమానికి రాగలరని తెలిసి మున్సిపాలిటీ వారు, పోలీసు వారు తగిన ఏర్పాట్లన్నీ చేశారు. ఆ రాజప్రతినిధి అనుకున్న వేళకు సరిగా రైలు దిగి వచ్చి ఆ పాతాళలింగ భవనం తెరిచి అక్కడే శ్రీ భగవాను గురించి ప్రశంసనీయంగా ప్రసంగించి అత్యవసరమైన పనులున్నందువల్ల ఆశ్రమానికి రాలేకపోతునని గవర్నర్ ద్వారా భగవానుకు విన్నపం పంపి వెళ్ళిపోయారు. వారటు వెళ్ళగానే అక్కడ జనమంతా ఇక్కడికి వచ్చి చేరారు. 10:30 కల్లా భావనగరం రాజదంపతులు భగవాన్ సన్నిధికి వచ్చి భక్తిపూరిత హృదయులై ప్రణమిల్లి అనేక విధాల ప్రస్తుతిస్తూ అరగంట ఉండి అనుగ్రహ ప్రసాదం స్వీకరించి సెలవు పొంది వెళ్ళారు. ఆ దేవాలయం తెరిచినప్పుడు జరిగిన వైభవమంతా చూసి వచ్చిన భక్తులొకరు భగవాన్ను ఉద్దేశించి, ఎక్కడా వేగాళ్ల మండపంలో గుహలు ఉండవే, ఇక్కడ ఈ గుహ ఏర్పడ్డ కారణం ఏమిటో అన్నారు. భగవాన్ ప్రసన్నవదనంతో, అవును, ఎక్కడా ఉండవు, ఇక్కడ ఇది ఉన్న కారణం ఏమంటే ఎవరో పెద్దలు గతించినప్పుడు వారి శరీరం ఇక్కడ సమాధి చేసి లింగం ప్రతిష్ఠించారట. వేగాళ్ల మండపం కట్టకముందే అది ఉన్నందువల్ల దాన్ని కదల్చక అలాగే అడుగున ఉంచి తదితర స్థలం మెరక వేసి ఆ మండపం కట్టారట. అందువల్ల అది అడుగున పడి గుహవలే ఉండిపోయింది. వెనక ఆ గుహా మార్గానికి మెట్లు కట్టారు. నేనక్కడ ఉన్న రోజుల్లో అంతా మట్టి కొట్టుకుని ఉండేది. మండపంలో ఏనగ గుహలో నేను తప్ప మరెవ్వరూ ఉండేవారు కారు అని సెలవిచ్చారు. ఆ గుహ ఏర్పడ్డ కారణం విని అంతా ఆశ్చర్యం చెందారు. ఆ వేగాళ్ల మండపం ఆంధ్ర సామ్రాట్ అయిన కృష్ణదేవరాయలే నిర్మించినట్లు కోవెల గోడల మీద శాసనాలున్నాయని, ఆ శాసనాల్లో రాయలవారు ఇంకా అనేక ధర్మాలు చెప్పినట్లు చెప్పి ఉన్నదని లోగడ భగవాన్ అనేకసార్లు సెలవిచ్చి ఉన్నారు. అది విని డాక్టరు అనంతనారాయణరావు కొందరు భక్తులను వెంట పెట్టుకుని వెళ్ళి ప్రాకృత భాషలో ఉన్న ఆ శాసనాలు కాపీ చేయించుకుని వచ్చి ఇంగ్లీష్కు తర్జుమా చేయించి తమ పుస్తకంలో ప్రకటించారు. సుమారు 1944 జూన్లో నేను తిరుచిలి వెళ్ళి వచ్చినప్పుడు భగవాన్ సెలవిచ్చిన గాథలను ఎన్నో ఉన్నవి. అవన్నీ మరొకసారి సావకాశంగా వ్రాస్తాను. మందే వచ్చింది. వారం కిందట పోస్టులో మాధవి అమ్మ వద్ద నుండి ఉత్తరం వచ్చింది. భగవాన్ చాలా చిక్కిపోతున్నారని విన్నాను. టమాటో రసం, బత్తాయి రసం పుచ్చుకోవలసిందని ప్రార్థిస్తున్నాను అని రాసిందట. భగవాన్ ఆ విషయం మాకందరికీ చదివి చెబుతుంటే పుచ్చుకుంటే మంచిది కదా అన్నారు ఆ భక్తులు. భగవాన్ నవ్వుతూ, సరిపోయింది, ఆమె ధనవంతురాలు, ఏమైనా తినవచ్చు, నాకెందుకు, అయినా అవన్నీ తిని ఆమె మాత్రం ఏమంత బలంగా ఉన్నదబ్బా, అస్సో ఉస్సో అనుకుంటూ నేలకు జానడెత్తున ఉన్నది, తానే తాగరాదు అన్నారు. ఆ సాయంత్రమే బెంగళూరు నుండి ఆయుర్వేద వైద్యులు రామచంద్రరావు గారు వచ్చారు. వారు హాల్లోకి రావడం దూరం నుంచే భగవాన్ చూసి, అదిగో రామచంద్రరావు వస్తున్నాడు, మందులు ఏమైనా తెచ్చాడేమో, వారిని చూస్తే మనిషిని చూసినట్లుండదు, మందులు చూసినట్లే ఉంటుందని సమీపస్తులతో చెప్పారు. ఇంతలో ఆ రామచంద్రరావు గారు పెద్దది ఒక నిండు సీసా తెచ్చి భగవాన్ సన్నిధిలో సమర్పించి నమస్కరించి లేచారో లేదో భగవాన్ మా వైపు చూసి, అదిగో చెప్పానా, మందే వచ్చిందన్నారు నవ్వుతూ. రామచంద్రరావు గారు చేతులు నలుపుకుంటూ, మందు కాదు భగవాన్, అరిష్టం, భగవాన్ శరీరం చాలా శుష్కించి ఉంది, ఇది తాగితే పుష్టి కలిగిస్తుంది, ఉపయోగించాలి అని ప్రార్థనాపూర్వకంగా మనవి చేశారు. భగవాన్ చిరునవ్వుతో, సరేనండి, ఇది తాగినంత మాత్రాన బలిసేట్టుంటే ముందు మీరే ఉపయోగించుకోరాదు, బక్కచిక్కి ఎలాగున్నారో, ముందు మీరు తాగి పుష్టిగా ఉండండి, వెనుక నా సంగతి యోచిద్దామని సెలవిచ్చి మా అందరినీ చూసి, అదిగో చూడండి ఎలాగున్నాడో, తన ఒళ్ళు తాను బాగు చేసుకోవడం చేత కాలేదు, నా ఒళ్ళు బాగు చేస్తాడట, తన్ను తాను బాగు చేసుకుంటే అంతే చాలు అన్నారు చలోక్తిగా. వారంతటితో మాట్లాడకుండా ఆఫీసులోకి వెళ్ళారు. ఆ మరుదినం ఆ అరిష్టమంతా సమీపంలో ఉన్న వారందరికీ ఒక్కొక్క అవుసు చొప్పున ఇప్పించి తాము ఒక అవున్సు తీసుకుంటూ, ఇదిగో ఆ రామచంద్రరావు మన అందరికన్నా సన్నం గనుక మరొక అవున్సు ఎక్కువ ఇవ్వండి, మరికొంచెం బలుస్తాడేమో చూద్దామని సెలవిచ్చారు భగవాన్. ఆ వెనుక 4-5 రోజులకే బెంగళూరు నుండి కాంట్రాక్టర్ శటగోపన్ నాయుడు వస్తూ షర్బత్ సీసాలు కొన్ని తెచ్చి, ఈ వేసంగిలో నిత్యం భగవానిది పుచ్చుకుంటే బలంగా ఉంటుంది ఇవ్వండని చెప్పి సమీపవర్తుల ద్వారా సన్నిధికి పంపాడు. అతడు ఇక్కడికి వచ్చి నెలల తరబడి ఉండి వేల సంఖ్యగా ధనం వెచ్చించి ఆశ్రమ కైంకర్యంలో భాగస్థుడుగా ఉంటాడే కానీ భగవాన్ దగ్గరకు మాత్రం రాడు. అదేమంటావేమో, ఏం చెప్పేందుకు లేదు, అదొక విధమైన భక్తి. ఆ షర్బత్ సీసాలు చూడగానే భగవాన్ నమ్ముతూ, రామచంద్రరావు వీరు కూడబలుకుని వచ్చారు కాబోలు. మనకెందుకు ఇవన్నీ, తాను ధనవంతుడు కనుక ఎన్ని సీసాలైనా తాగవచ్చును. వారి గదిలోనే ఉంచుకుని నిత్యం కొంచెం కొంచెం పుచ్చుకోమనండి అన్నారు. ఇవి భగవాన్ కొరకే తెచ్చాడట అన్నారు వారు. సరే అయితే ఒక పని చేద్దాం, ఉండనియ్యండి అని చెప్పి ఆ మధ్యాహ్నం కళాయి పోసిన ఒక గంగాళం నిండా మంచినీళ్లు పోయించి ఈ షర్బత్ అంతా దానిలో కుమ్మరింపించి అందరికీ ఒక్కొక్క గ్లాసు చొప్పున ఇచ్చి, నాకు ఒక గ్లాసుడు ఇవ్వండి, ఆ శటగోపానికి మాత్రం మరొక గ్లాసుడు ఎక్కువ ఇవ్వండి, ఎక్కడ దాగి ఏ మూల నక్కాడో కాస్త తేరుకుంటాడు పాపమని సెలవిచ్చారు భగవాన్. ఆ వెనుక ఆ షర్బత్ కూలీనాలీలతో సహా బాలగోపాలానికి వినియోగమైంది. 1948లో కాన్పూర్ నుండి వచ్చిన ఖన్నా అనే ఒక భక్తుడు భగవాన్ శరీరానికి బలకరమని స్వయంగా తానే తయారు చేసిన ప్రశస్తమైన చ్యవనప్రాసం డబ్బాలలో పార్సల్ చేసి పంపాడు. నాకు బలం కలిగించేదైతే అందరికీ బలం కలిగించదా ఏమి అని సెలవిచ్చి ఉదయం ఇడ్లీ ఆహార సమయంలో అందరి ఆకుల్లోనూ వడ్డింపించి అందరితో సమంగా తామును స్వీకరించారే కానీ రవంతైనా అధికంగా పుచ్చుకోలేదు భగవాన్. ఎవరికీ పనికిరాని పదార్థమైతే, అంటే సంకటి మొదలైనవి, అది తమకు అధిక భాగము, అందరికీ పనికి వచ్చే మధుర పదార్థమైతే తమకు స్వల్ప భాగము స్వీకరిస్తారు భగవాన్. ఇలాంటి సమరభావ సంపన్నులకు ఎవరీడు, వారికి వారే సరి.